ఉద్యోగ భద్రత, బీమా కల్పనకు ప్రత్యేక బోర్డు ముసాయిదా బిల్లు రూపొందించిన కార్మిక శాఖ ప్రజాభిప్రాయ సేకరణ అనంతరం తుదిరూపు. మే ఒకటి ఒకటికి బిల్లు అమల్లోకి నాలుగు లక్షల మందికి లబ్ధి. సో గిగ్ వర్కర్లు అంటే ఎవరో ఒకసారి మీకు చూద్దాం. రాష్ట్రంలో పనిచేస్తున్న గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు సంక్షేమం, సామాజిక భద్రత, బీమా తదితర సదుపాయాలు కల్పించేందుకు కార్మిక శాఖ తెలంగాణ గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్లు, సో ఇప్పుడు స్విగ్గీలు, జొమాటోలు, లేకపోతే ఏదైనా యాప్లు, కొన్ని కంపెనీస్, ఇట్లా గిగ్ వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ సంబంధించి ముసాయిదా బిల్లు రూపొందించింది. ఈ బిల్లుపై ఈ నెల ఇరవై ఎనిమిది వరకు అభ్యంతరాలు స్వీకరించి తుది ముసాయిదా సిద్ధం చేయనుంది. మే ఒకటి నుంచి అమలు చేయాలని భావిస్తుంది. ఈ వర్కర్ల ఉద్యోగ భద్రత, వాళ్ళకు కూడా ఉద్యోగ భద్రత ఇస్తుంది. బీమా హక్కుల కోసం ప్రభుత్వం ప్రత్యేక బోర్డును ఏర్పాటు చేయనుంది. సంక్షేమ నిధిని సమకూర్చుకోబోతోంది. సో సంక్షేమ నిధిని కూడా సమకూర్చుకుంటుందట. చూడు, ఈ కార్మికులందరికీ విశిష్ట గుర్తింపు సంఖ్యను కూడా జారీ చేయనుంది. సో ఈ ఈ గిగ్ వర్కర్లకు అందరికి కూడా ఒక సపరేట్ ఒక నంబర్ కూడా మనం ఐడెంటి ఐడి ఐడి కార్డు లాగా అన్నట్టు సో ఇవ్వబోతుంది. ఎంతో చూద్దాం మనం. కార్మిక శాఖ మంత్రి చైర్మన్గా బోర్డు. హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే ఈ బోర్డుకు కార్మిక శాఖ మంత్రి చైర్మన్గా వ్యవహరిస్తారు. కార్మిక శాఖ జాయింట్ కమిషనర్ స్థాయి అధికారి సీఈఓగా ఉంటారు. కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ ప్రతినిధి, కార్మిక, IT, ఆర్థిక, వాణిజ్య పన్నులు, రవాణా శాఖ అధిపతులు కార్మిక శాఖ కమిషనర్ సభ్యులుగా ఉంటారు. బోర్డు సీఈఓ మెంబర్ సెక్రటరీగా వ్యవహరిస్తారు. గిగ్ వర్కర్ల నుంచి నలుగురు, అగ్రిగేటర్ల నుంచి నలుగురు, గిగ్ వర్కర్ల కోసం పనిచేస్తున్న పౌర సంఘాల నుంచి ఇద్దరు చొప్పున సభ్యులను ప్రభుత్వం నామినేట్ చేస్తుంది. IT సాంకేతిక నిపుణుడు ప్రత్యేక ఆహ్వానితుడిగా ఉంటారు. సో అగ్రిగేటర్లు పౌర సంఘాల నుంచి కనీసం ఒక మహిళా సభ్యురాలుగా ఉండాలి. నామినేట్ సభ్యుల పదవి కాలం పరిమితి మూడు నెలలు మూడేళ్ళు. అందరూ రిజిస్టర్ చేసుకోవాల్సిందే. సో గిగ్ వర్కర్లు అందరూ కూడా సెల్ఫ్ రిజిస్టర్ చేసుకోవాలి. ఎట్లా చూద్దాం. చట్టం అమల్లోకి వచ్చిన నలభై ఐదు రోజుల్లోగా అగ్రిగేటర్లు, యాజమాన్యాలు ఈ సంక్షేమ బోర్డులో రిజిస్టర్ చేసుకోవాలి. ప్రతి గిగ్ ప్లాట్ఫామ్ వర్కరు తమ పేరు నమోదు చేసుకునేందుకు సెల్ఫ్ రిజిస్టర్ వ్యవస్థను అందుబాటులోకి తీసుకొస్తారు. ఈ వివరాలను బోర్డు వెబ్ పోర్టల్లో పొందుపరుస్తుంది. అగ్రిగేటర్లు ప్రతి మూడు నెలలకోసారి తమ వద్ద నమోదైన వర్కర్ల వివరాల వివరాల్లో మార్పులు చేర్పులను బోర్డుకు అందజేయాలి. తర్వాత సామాజిక భద్రత, బీమా పథకాల కోసం ఏర్పాటు చేసే సంక్షేమ నిధికి అగ్రిగేటర్లు, ప్లాట్ఫామ్ యాజమాన్యాలు గిగ్ వర్కర్కు ప్రతి లావాదేవీకి చేసే చెల్లింపులలో ఒక శాతానికి తక్కువ కాకుండా రెండు శాతానికి మించకుండా జమ చేయాలి. ఎవరైనా అగ్రిగేటర్ యాజమాన్యం ఫీజును సంక్షేమ నిధికి చెల్లించకుంటే ఏడాది జైలు శిక్ష లేదా రెండు రూపాయల రెండు లక్షల రూపాయల జరిమానా లేదా రెండు విధించే అంశాన్ని చట్టంలో పొందుపరిచారు. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లు సమగ్ర దర్యాప్తు. సో వారం రోజులలో నోటీస్ లేకుండా తొలగించడానికి వీల్లేదు. సో వీళ్ళకి జాబ్ సెక్యూరిటీ ఎట్లా ఉంటుందంటే దీని దీని ద్వారా ఎట్లుంటుందో చూడరు ఒకసారి. సంక్షేమ నిధి ఉంటుంది, ఉద్యోగ భద్రత కూడా ఉంటుంది. ఎట్లా అంటే వారం రోజులు నోటీసు లేకుండా తొలగించడానికి వీల్లేదు. దన్మని నువ్వు ఇవాళ నుంచి ఉద్యోగం బంద్ అనడానికి లేదంటే అసంఘటిత రంగాలు ఒక రకంగా ఇవి చెప్పాలంటే. సో అట్లా లేదు, నోటీస్ ఇవ్వాలి.
వినియోగదారులను భౌతిక మానసిక వేధింపులకు గురిచేసే చేసినట్లు గుర్తిస్తే వెంటనే తొలగించవచ్చు. గిగ్ వర్కర్లకు యాజమాన్యాలు సకాలంలో చెల్లింపులు చేయాలి. గిగ్ వర్కర్ల ఉద్యోగ సామాజిక భద్రతా పథకాల చెల్లింపులు, ఇతర ప్రోత్సాహకాలపై ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేక అధికారి నియమిస్తుంది. వెబ్సైట్లో బిల్లు. సో ఈ బిల్లు కార్మిక శాఖ W W W dot labour dot Telangana dot G O V dot in వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. ఈ బిల్లుపై సూచనలు, సలహాలు, అభ్యంతరాలు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఈ email I D T G dot gig dot labour at Gmail dot com ద్వారా లేదా కాగిత రూపంలో హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్లోని కార్మిక శాఖ కమిషనర్ కార్యాలయంలో అందించాలని కమిషనర్ ఒక ప్రకటన తెలిపారు. మార్గదర్శకంగా ఉండాలని సీఎం అంటుండు. ఏంది దీనికి సంబంధించి బిల్లులు అమల్లోకి తెచ్చేలా ఏర్పాటు చేయాలన్నారు. సోమవారం సచివాలయంలో గిగ్ వర్కర్లు, యూనియన్ ప్రతినిధులు, వివిధ శాఖల ఉన్నతాధికారులతో రేవంత్ రెడ్డి ప్రత్యేక సమావేశారు. మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి, సీఎస్ శాంతకుమారి, ఉన్నతాధికారులు, యూపీఎస్ ఆయాంలో ఆర్టీఏ సో వీళ్ళందరూ తదితరులు పాల్గొన్నారు. ముసాయిదా బిల్లులోని అంశాలను అధికారులు వివరించగా పలు మార్పులు చేయాలని సీఎం ఆదేశించారు. రాష్ట్రంలో నాలుగు లక్షల మంది రవాణా, ఆహారం ప్యాకేజ్ డెలివరీలో గిగ్ వర్కర్లుగా పనిచేస్తున్నారు. అర్థమైందా? ట్రాన్స్పోర్టు అండ్ ఆహారం ప్యాకేజ్ డెలివరీలో, సో ఫుడ్ డెలివరీ బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళు నాలుగు లక్షల మంది పనిచేస్తున్నారట. వీరి భద్రతకు చట్టం తెస్తామని ఎన్నికలకు ముందే హామీ ఇచ్చాం. సో నిజంగా వాళ్ళకి సెక్యూ జాబ్ సెక్యూరిటీ లేదు. అక్కడ అపార్ట్మెంట్ వాడు డెలివరీ మీద ఏమైనా కంప్లైంట్ చేసినా వీడే జొమాటో వీకేస్తాడు, ఏడేం జరిగినా ఇంకోటి వీకేస్తాడు, Zomato, Swiggy or whatever. So కంపెనీలు సో ఎటు పెట్టినా పాపం కష్టపడి ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చే ప్రయత్నం ఎన్నికలకు ముందే మేము హామీ ఇచ్చినాం, దాని రక దాని ప్రకారం మేము నెరవేరుస్తామని కూడా చెప్తారు. దాదాపు నాలుగు లక్షల మంది అట. మొదటి దేశంలోనే మొదటిసారిగా గిగ్ వర్కర్లకు ఐదు లక్షల ప్రమాద బీమా వర్తించేలా రెండు వేల ఇరవై మూడులో ఉత్తర్వులు జారీ చేశాం. ప్రభుత్వం రూపొందించిన కొత్త చట్టం దేశానికి మార్గదర్శకంగా ఉండాలని సీఎం. సో దేశంలోనే మొదటిసారిగా ఇట్లాంటి వర్కులు చేసే వాళ్ళకి డెలివరీ బాయ్స్, యూబర్, ఓలా ఇట్లా వీళ్ళు కూడా ఉండొచ్చు మేబీ. సో ఈ గిగ్ వర్కర్లందరికీ ఉద్యోగ భద్రత, అన్నీ మన జాతీయ బీమా, ఆరోగ్య భద్రత, సో అట్లనే వీళ్ళకి ప్రమాద బీమా కూడా ఇస్తారు ఐదు లక్షల రూపాయలు. ఇది నిజంగా హర్షించదగ్గ విషయమే.